Welcome to tarot divine messages. Dear viewers, దారి చూస్తున్న వారిలో ఒకరు డబ్బులు ఇచ్చి వాళ్ళని ప్రొటెక్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారంట. ఎవరు వాళ్ళు, ఏ రకంగా ప్రయత్నం చేస్తున్నారు, అసలు ఏం జరుగుతుంది అనేది ఎనర్జీ రీడింగ్లో చూద్దామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. మీ ఇంట్లో వాళ్ళ విషయంలో, మీ సిబ్లింగ్స్ విషయంలో ఎవరు ఏం ప్రయత్నం చేసినా సరే ఖచ్చితంగా దొరికిపోతారండి. ఇది డివైన్ డిసిషన్, ఓకేనా? కార్మిక్ యొక్క కర్మ ప్లాన్ ఏంటి అండ్ ఆ ప్లాన్ ద్వారా వాళ్ళు ఏం చేయాలనుకుంటున్నారు అండ్ ఆ ప్లాన్ ఫ్యూచర్లో అసలు ఏం జరుగుతుంది అనేది ఎనర్జీ రీడింగ్ చేశానండి, ఛానల్లో అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజల్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో వారి విషయంలో దారి చూస్తున్న వాళ్ళలో ఒకరు డబ్బులు ఇచ్చి మరీ ప్రొటెక్ట్ చేయడానికి చూస్తున్నారంట. ఎస్ అండ్ ఎస్, మీ సిబ్లింగ్స్ డబ్బులు సంపాదిస్తున్నారు, నిలబడుతున్నారు అండ్ అలాగే వారు నిలబడుతున్నారని మీ జీవితాన్ని తలకిందులు చేయాలి అని అనుకున్నారు, అస్సలు మిస్ అవ్వకూడదు అనుకున్నారు. సో పరువు తీస్తే ఇంకా వాళ్ళు వేరే పనులు చేసుకోలేరు అని అనుకున్నారండి. బట్ అనుకుందైతే క్లియర్గా జరగలేదు. Yes, B J is a significant అండి. Obviously H, double H, triple H, neighbours 3 houses అండి, 3 floor. And G is a group of people, G letter, starting letter, P letter, R, S, T, ఓకేనా? సో ఇది వచ్చేసరికి మీ కార్మిక్స్ నేమ్స్లో starting letter, middle or last letter అండి. ఎస్, ఖచ్చితంగా అనుకుంది అయితే జరగదు, ఓకేనా? ఏ రకంగా కూడా జరగదు. హోమ్లో పర్సన్ అస్సలు మిస్ అవ్వకూడదు అని చెప్పి అనుకుంటున్నారంట. మీ జీవితాన్ని తలకిందులు చేయాలి అని చెప్పి వేరే వాళ్ళకి ఆఫర్ ఇచ్చారంట. సో ఎస్, ఎవరెవరైతే మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలనుకుంటున్నారో వాళ్ళని వాళ్ళు ప్రొటెక్ట్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నారు. ముందుకు వెళ్లకుండా చెయ్యాలి అనుకున్న వాళ్ళలో ఇంట్లో వాళ్ళు ఒక వ్యక్తి అండి, ఓకేనా? And left house is significant, అస్సలు మిస్ అవ్వకూడదు అనుకుంటున్నారు లెఫ్ట్ సైడ్, ఓకేనా? ఎవరైతే మీకు గాడ్నెస్ ఉన్నారో వీరి యొక్క ప్రయత్నాన్ని స్టార్టింగ్లోనే కొట్టిపడేశారు. అసలు మిస్ అవ్వకూడదు అనుకోవడానికి ఛాన్స్ ఉంటే కదా, అవకాశం ఉంటే కదా, దారే లేదు. కొలాబరేట్ చేయడానికి వాళ్ళు డైరెక్ట్గా ఏమీ చేయలేకపోతున్నారని చెప్పి మీరు సెలబ్రేట్ చేసుకుంటుంటే చూసి తట్టుకోలేక ఎలాగైనా వీళ్ళకి డబ్బులు నష్టం చేయాలి అని చెప్పి వేరే వాళ్ళకి డబ్బులు ఇచ్చి వాళ్ళ డబ్బులు పోగొట్టుకుంటున్నారు. వేరే వాళ్ళకి ఇస్తున్నారు, నెగిటివ్ ఎనర్జీస్ చేసే వాళ్ళకి ఇచ్చి మీకు డబ్బులు రాకుండా చేయండి, వేరే వాళ్ళతో కలవకుండా చేయండి, వేరే వాళ్ళ నుంచి సాయం అందకుండా చేయండి, ఇల్లు మొత్తాన్ని తలకిందులయ్యేలాగా చేయండి. ప్రయోజనం లేదు ఎవరికి ఇచ్చినా ఏం చేయాలనుకున్నా. నిజానికి ఇక్కడ మీ యొక్క డివైన్ దాటి ఏది కూడా పని చేయవండి, ఓకేనా? ఇక్కడ మీ డివైన్ ఆపేశారు, వాళ్ళని పని చేయనివ్వట్లేదు, మీకు ఎలాంటి ఎఫెక్ట్ లేకుండా చేస్తున్నారు. అండ్ వాళ్ళు అనుకుంది ఖచ్చితంగా జరగట్లేదు. ఎవరైతే నెగిటివ్ ఎనర్జీస్ చేసి ఇంటిని తలకిందులు చేయాలి అని అనుకుంటున్నారో అది జరగదండి, ఓకేనా? అండ్ మిస్ అవ్వకూడదు, ముందుకు వెళ్లకుండా చేసేయాలి అని చెప్పి అనుకుంటున్నారంట. ఇంట్లో ఉన్న వాళ్ళు ఒకరు అండ్ బయట ఉన్న వాళ్ళు ఒకరు, ఇంట్లో వాళ్ళ ఇద్దరు కూడా. అండ్ బయట ఉన్న వాళ్ళు మీ వాళ్ళు ఏమనుకుంటున్నారంటే మీ జీవితంలో ముందుకెళ్ళకూడదని చెప్పి నెగిటివ్ ఎనర్జీస్ చేస్తున్నారు. బట్ ఖచ్చితంగా అయితే థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కానీ వేరే వాళ్ళతో చేతులు కలిపి కానీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టలేరు. This is the confirmation. And ఇంట్లో వాళ్ళు ఏమనుకుంటున్నారంటే అస్సలు మిస్ అవ్వకూడదు, ముగ్గురు జీవితాన్ని తలకిందులు చేసేయాలి అనుకుంటున్నారు. దీనికి డివైన్ పర్మిషన్ లేదు అండ్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఇన్వాల్వ్ చేయడానికి అవకాశం లేదు. సో ఓవరాల్గా ఇంట్లో ఉన్న బయట ఉన్న ఇంట్లో వాళ్ళు ఎవరు కూడా మిమ్మల్ని ఏమీ చేయలేరు. ఆ విషయం బయట నుంచి చూస్తున్న ఒక వ్యక్తికి అర్థమవుతుంది. బయట ఇంట్లో ఒక పర్సన్, ఆ పర్సన్కి హోమ్ లైఫ్ లేదు, 0404 ఆల్రెడీ సాట్ చేసేసుకున్నారు. సో వాళ్ళకి ఎవరికి కూడా హోమ్ లైఫ్ ఉండకూడదు అనుకుంటున్నారు. సో వాళ్ళు ఏంటి అంటే వాళ్ళు ఒక రకంగా ఒక గేమ్ ఆడుతున్నారు. వాళ్ళే ఇస్తున్నారు ఆఫర్ అండ్ నెక్స్ట్ వాళ్ళే వెనక నుంచి కొడుతున్నారు. అది ఒక రకంగా వాళ్ళే డబ్బులు ఇచ్చి ఇబ్బంది పెట్టమని చెప్పి మళ్ళీ వాళ్ళే పట్టిస్తున్నారు. వాళ్ళ డబ్బులు వాళ్ళు తీసేసుకుంటున్నారు. మధ్యలో వాళ్ళు ఏదైతే చేయాలనుకుంటున్నారో వాళ్ళని మధ్యలో డబ్బులు ఇచ్చిన వాళ్ళని మేకల్ని చేస్తున్నారు. ఓకేనా? అండ్ ఆల్రెడీ పర్సన్ అలాగే ఒక 4 మెంబర్స్ని చేశారండి. And left right, left house right house ఇద్దరు కూడా ఒక రకంగా మేకలే, గొర్రెలే. వాళ్ళు ఏదైతే చెప్తున్నారో అదే చెప్పి అదే చేస్తున్నారు. ఇంకా ఆలోచించడం లేదు, ఏమీ లేదు. వాళ్ళు ఫుడ్ ఇస్తున్నారు, స్వీట్ లడ్డు ఇస్తున్నారు అంటే వాళ్ళు తినడానికి డబ్బులు ఇస్తున్నారు, తినడానికి ఇస్తున్నారు అండ్ వాళ్ళు ఉండడానికి ఇస్తున్నారు. వాళ్ళకి డబ్బులు ఇస్తున్నారు, ఎక్కువే ఇస్తున్నారు. 4 4 4 4 lakhs 4 lakhs significant అండి. 4 4 4 ముగ్గురికి అండ్ 5 ఇంట్లో 5. సో వీళ్ళు ఏదైతే ఇస్తున్నారో తద్వారా అవి మళ్ళీ వాళ్ళు తీసేసుకుంటారు ఏదో రూపంలో. అండ్ వాళ్ళు తీసుకొని వాళ్ళని పక్కకు గెంటేస్తున్నారు. ఇంకా చూడండి, ఇది ఒక రకంగా బోన్ అయితే, ఇది మేక అయితే, మేక హెడ్ అయితే బాడీ ఏం లేదు. ఓకేనా? అండ్ వీళ్ళ హ్యాండ్లోకి వెళ్ళిన తర్వాత, వాళ్ళని నమ్మిన తర్వాత, అండ్ తర్వాత ఇక్కడ బోనే ఉంది, హెడ్ బోన్ మాత్రమే ఉంది. అది అన్నమాట వాళ్ళ యొక్క గేమ్. అండ్ ఎవరు కూడా వాళ్ళకి వాళ్ళు డబ్బులు ఇచ్చిన వాళ్ళు ఎవరిని కూడా వాళ్ళు వదిలిపెట్టట్లేదు. చివరికి వాళ్ళ మీద నెగిటివ్ ఎనర్జీస్ చేస్తున్నారు. మీ ఇంట్లో వాళ్ళు ఎవరికి డబ్బులు ఇస్తున్నారో వాళ్ళ మీద చేస్తున్నారు. బయట వాళ్ళు ఎవరైతే మీ ఇంట్లో వాళ్ళ మీద, మీ ఇంట్లో వాళ్ళకి ఇస్తున్నారో మీ ఇంట్లో వాళ్ళ మీద చేస్తున్నారు డబ్బులు ఇచ్చి, చేసినవే డబ్బులు వాళ్ళకి ఇస్తున్నారు. అండ్ ఈ పర్సన్ ఎవరైతే బయట వాళ్ళకి ఇస్తున్నారో తను డబ్బులు ఇచ్చే ప్రతి ఒక్కరి మీద తన నెగిటివ్ ఎనర్జీస్ చేస్తున్నారు. ఇక్కడ కర్మ అనేది ఎలా ఉందంటే వాళ్ళ చుట్టే గుండ్రంగా తిరుగుతుంది. వీళ్ళందరూ కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి తయారైన వాళ్ళే. కాకపోతే ఏంటంటే వాళ్ళ కర్మ అనేది వాళ్ళ చేత అలా చేపిస్తుంది. ఓకేనా? వాళ్ళు ఇంకొకరిని ఇబ్బంది పెట్టడం చూస్తున్నారు. ఇప్పుడు బయట వాళ్ళు మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం చూస్తున్నారు, రైట్ హౌస్.
వాళ్ళకి డబ్బులు ఇచ్చి ఎవరైతే ఇబ్బంది పెట్టమన్నారో వాళ్ళు వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారు తెలియకుండా. ఓకేనా? అనేది మీ మీద వాళ్ళు చేయడానికి ప్రయత్నిస్తుంది, వాళ్ళ మీద జరుగుతుంది. అంటే వాళ్ళు ఏదైతే ఇస్తున్నారో నేచర్కి అది వాళ్ళకి రిటర్న్ వెళ్ళిపోతుంది ఏదో రూపంలో. ఇక్కడైతే సేమ్ నెగిటివ్ ఎనర్జీస్ రూపంలోనే వెళ్తుంది. ఏది ఇస్తున్నారో అదే వెళ్తుంది. మీరు మంచి ఇస్తే మంచి, చెడు ఇస్తే చెడు. మీరు ఎటు కదలలేని పరిస్థితుల్లో ఉంచేయాలని అయితే ఒక మ్యాన్ అనుకుంటున్నారంట. ఒంటి కాలు మీద ఎలాగైనా ఆపేయాలని చెప్పి అనుకుంటున్నారంట. సో వాళ్ళైతే ఏదైతే ప్రయత్నం చేస్తున్నారో తద్వారా మీరు ముందుకు వెళ్లకుండా ఆపేయచ్చు అని అనుకుంటున్నారు ఓంలో ఒక పర్సన్ అండి. అండ్ వాళ్ళ చేత చేపించడానికి బయట పర్సన్ చూస్తున్నారు. ఓం పర్సనే బయట ఎవరైతే ఉన్నారో వాళ్ళ చేత పని చేపించి మిమ్మల్ని ఆపేయాలి, నెగిటివ్ ఎనర్జీస్ చేపించి కనిపించకుండా అని చెప్పి అనుకుంటున్నారు. అండ్ మీ ఇంట్లో వాళ్ళు ఎవరైతే బయట ఉన్నారో వాళ్ళ చేత చేపిస్తున్నారు, వాళ్ళ మీద వీళ్ళు కనిపించకుండా చేస్తున్నారు. ఒక రకంగా వాళ్ళు మీ మీద చేసి మిమ్మల్ని ఇబ్బంది పెట్టేస్తే అది వాళ్ళ మీదకి వచ్చేలాగా వాళ్ళు చేస్తున్నారు. మీరు మిమ్మల్ని ఇబ్బంది పెట్టలేరు కాబట్టి వాళ్ళు సేఫ్. కాకపోతే ఓవరాల్గా ఈ పర్సన్ డబ్బులు పోగొట్టుకుంటున్నారు. మీ మీద నెగిటివ్ ఎనర్జీస్ చేసేవాళ్ళు దానికి మించిన అనారోగ్యము, పరువు నష్టం, వ్యాపార నష్టం, ఇలా వాళ్ళు మీకు ఏదైతే జరగాలి అని అనుకుంటున్నారో అది వాళ్ళకి జరుగుతుంది. మీకైతే బ్యాలెన్స్ లేకుండా ఖచ్చితంగా చేయలేరండి, బ్యాలెన్స్ అయిపోతారు. మీ యొక్క డివైన్ ఎవరైతే ఉన్నారో మీ దాకా అసలు ఎవరిని రానివ్వట్లేదు. ఓకేనా? Keep going. నేను ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తూ ఉంటానండి. అండ్ ఎవరెవరు ఏమేం చేద్దాం అనుకుంటున్నారు అనేది కూడా చెప్తాను. ఓకేనా? వాళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళు డబ్బులు తీసుకుంటున్నారన్న విషయం ఒప్పుకోవడానికి తయారుగా లేరు. అండ్ అలాగే వాళ్ళు డబ్బులు ఇచ్చి మరీ ప్రొటెక్ట్ చేసుకునే ప్రయత్నాలలో ఉన్నారు. దీనికి సంబంధించి నేను మళ్ళీ రీడింగ్ చెప్తానండి. ఓకేనా? వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. Thank you for watching.